గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ లో భాగంగా న్యాలపట్ల నరేందర్ రెడ్డి గారితో ఉన్నాము. స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో మనతో పాటు వారు ఉన్నారు. వారిని అడిగి మిగతా క్వశ్చన్స్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, అసలు ముందుగా మీ రాజకీయ జీవితం ఇంతకు ముందేమైనా ఉందా, లేదంటే ఇప్పుడు ప్రజాసేవ కోసం ఏమైనా సర్పంచ్ అభ్యర్థిగా మీ ఊరు నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకు, నా ఆకుతోట ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఇంతకుముందు రాజకీయ నేపథ్యం ఏం లేదమ్మా.
ఓకే.
నేను ఒక సేవా దృక్పథంతో చిన్న చిన్న కార్యక్రమాలు స్టార్ట్ చేసిన. నాకు ఊరంటే చాలా మక్కువ. నేను లాస్ట్ 10 ఇయర్స్ ఊరిని నిశితంగా గమనిస్తున్నాను. కొన్ని కొన్ని మౌలిక సదుపాయాలు, కొన్ని అభివృద్ధి కొన్ని కుంటుపడ్డాయి. జస్ట్ లైక్ ఏంటంటే మా అవుటర్ రింగ్ రోడ్ నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. మా మెయిన్ రింగ్ రోడ్ నుంచి మా బస్ స్టాప్ వరకు ఆ సింగిల్ లైన్ రోడ్ ఉంది. దాన్ని ఎవరు కూడా పట్టించుకున్న నాదులు లేరు. అలాగే మన ప్రభుత్వ పాఠశాలల మౌలిక సదుపాయాలు, టాయిలెట్స్ కానీ ఇంకా మిగతా ఏవైనా కానీ ఏమి లేవు మనకు. కొంచెం మేజర్ కోతుల బెడద ఒకటి ఎక్కువ ఉంది.
ఓకే.
అవన్నీ చిన్న చిన్న ఇష్యూస్
అంటే ముఖ్యంగా ఈ విలేజ్ లో ఎటువంటి మేజర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? అంటే మీరు జనాలలోకి ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత ఈ వర్క్ చేస్తాను, ఫస్ట్ ఇది మనకు మేజర్ ప్రాబ్లం ఉందని ఏమైనా చెప్తున్నారా? అట్లాంటి పరిస్థితి ఏమన్నా ఉందా ఈ విలేజ్ లో?
ఉన్నాయమ్మా, చాలా సమస్యలు ఉన్నాయి అలాంటివి. మేజర్గా రోడ్లు,
ఓకే.
కొద్దిగా డ్రైనేజ్ అంటే డ్రైనేజ్ సమస్యలు. మాకు కొద్దిగా 2 కాలనీలు ఉన్నాయి బ్యాక్ సైడ్, బంగారుగడ్డ అని, తర్వాత ఊరెనక కొత్త ఇళ్ళు అని ఉన్నాయి. వాళ్ళకు మొత్తం అక్కడ అభివృద్ధి తోటలో కుంటుపడ్డది. వాళ్ళు ఇంకా కూడా ఏదో 19 బిఫోర్ ఇండిపెండెన్స్ ఎట్లా జీవిస్తారో అలా జీవనం వాళ్ళు గడుపుతున్నారు.
ఓకే.
ఎవరింట్లో ముంగట వాళ్ళే మోరీలు, ఆ మోరీలు లేని సమస్య, వాళ్ళ స్నానాలు అక్కడనే, అన్ని విషయాలు అక్కడనే చేస్తున్నారన్నమాట. వాళ్ళు చాలా ఇబ్బంది, దానివల్ల ఈగలు, దోమలు, మురికి, చాలా మురికి సమస్య ఉంది.
Okay.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టదలుచుకున్నా.
Okay.
దీనికి గవర్నమెంట్ ఫండ్సే నాకు ఇవ్వాలని లేదు, నాకు కొన్ని చారిటీస్ ఉన్నాయి. ఆల్రెడీ గతంలో నేను ఏ పదవి లేకుండానే నేను మన ఆమ్లెట్ అయిన గౌరవరం ఊర్లో కొంచెం అభివృద్ధి కొద్దిగా చేశాను.
Okay.
మూతబడ్డ మన ప్రైమరీ స్కూల్ను రీఓపెన్ చేశాను, డిజిటల్ క్లాసులు ఏర్పరిచినాను, బెంచీలు అవన్నీ వాళ్ళకు మౌలిక.
Okay.
ఇప్పుడు మన లాస్ట్ ఇయర్ ఉత్తమ మోడల్ స్కూల్గా ఎన్నికైంది. అందులో పనిచేసే ఉపాధ్యాయునికి ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు వచ్చింది.
Okay.
అలాగే మా ఆకుతోటపల్లిలో కూడా సేమ్, మాకు గత చరిత్ర వస్తే ఇక్కడ ఒక లాస్ట్ 10-15 years back 600 to 700 members strength ఉండే ఇక్కడ. నవ్ డేస్ ఈ రోజు స్ట్రెంత్ వచ్చేసి 40 to 50 members అయ్యారు.
ముఖ్యంగా అంటే మీ విలేజ్ లో స్పెసిఫిక్ గా ఆకుతోటపల్లిలో ఇది తీసుకొస్తే నాకు బాగుంటది విలేజ్ లో, అంటే టెక్నాలజీ పరంగా చూసుకుంటే ఏ రకంగా అనుకుంటున్నారు మీరు? మీ డ్రీమ్ ఏ రకంగా ఉంది? ఆకుతోటపల్లిని ఏ రకంగా తీర్చిదిద్దాలన్న డ్రీమ్ ఉంది?
నేను నా ఊరికి నేను చాలా చేయాలనుకుంటున్నామా. నాకు ఒకసారి అవకాశం ఇస్తే, నేను అవకాశం లేకుండా ఎన్నో కొన్ని ముఖ్యమైన పని మార్నింగ్ పూట ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ అయితే పిల్లలు వెళ్తారో ముదివెన్ పోయి ఎక్కేది, అలాంటి స్పెషల్ చొరవ తీసుకొని మా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ తోటి మాట్లాడి నా బస్ సౌకర్యం కల్పించిన.
ఓకే.
అట్లా చిన్న చిన్న ఇష్యూ అది. 20 మంది దానివల్ల పొద్దున లబ్ధి పొందుతున్నారు. 20 మంది మార్నింగ్ ఒక 5 కిలోమీటర్స్ నడుచుకుంటూ పోకుండా, లేకుంటే పొద్దున పేరెంట్స్ వచ్చి బస్సు ఆడ వెహికల్స్ బస్ ఎక్కేయాలని లేకుండా ఇక్కడ నుంచే నేను ప్రారంభించిన. వాళ్ళు చాలా We can happy, చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే. అంతే కదా!
వాళ్ళు నాకు రిటర్న్గా నాకు మెసేజ్లు వాట్సాప్ పర్సనల్గా పంపించారు, అంకుల్ thanks, అన్న thank you, ఎవరు పట్టించుకోలేరు, మీరు పట్టించుకోరు, మీ వాళ్ళు రావాలన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా నాకు కొంత మోటివేషన్ అనమాట.
మరి ఇప్పుడు మీ విలేజ్‌లో గనక చూసుకుంటే మీరు వెళ్ళినప్పుడు జనాల దగ్గరికి, పబ్లిక్ దగ్గరికెళ్ళినప్పుడు ఏమంటున్నారు?
చాలా అనూహ్య స్పందన, అన్న మీలాంటి వాళ్ళు రావాలి, మీకు మాకు అభివృద్ధి మేము నోచుకోలేము, మీలా ఉంటే అభివృద్ధిగా ఒక మోడల్ గ్రామంగా చూడాలనుకుంటున్నాము, అది మీ ద్వారానే సాధ్యమవుతుంది, సో మీరు ఖచ్చితంగా రావాలి అన్న అంటారు, వేరే వాళ్ళు బిడ్డ అంటారు, నాయన పెద్దవాళ్ళు, అలాగే అదే.
రెస్పాండ్ ఏ రకంగా? హ్మ్. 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 అంటే మీరిప్పుడు
ఇక కొందరు కొందరు అయితే మీరు చెప్తే మీరు వండర్ అవుతారు.
ఆ!
మా ఊరికి పిల్లల్ని చేయాలంటే ఎవరైనా చేయాలంటే రోడ్లు ఇవన్నీ చూసి కూడా ఆలోచిస్తారన్న, మీరు వస్తే అది కూడా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
నాకు అది మొన్న మార్నింగ్ ప్రచారానికి పోతే ఆవిడ అన్న విషయం ఇది, అన్న మీరు ఏం వాళ్ళు రావాలి, ఇక రోడ్లు గిడ్లు వేస్తే మన ఊరు వస్తే ఒకసారి హ్యాపీగా ఫీల్ కావాలి.
ఓకే. హ్మ్.
ఆ డబల్ లైన్ రోడ్ ఒకటి నేను చేద్దాం అనుకుంటున్నాము, డబల్ డౌన్ ప్లస్ హైమాస్ లైట్స్ పెట్టి మొదలు సెంట్రల్ లైటింగ్ తోటి ఒక సిస్టమ్, అది ఒకటి నా డ్రీమ్.
ఓకే. ఆహా!
అది మా ఊరికి ఎవరు వచ్చినా కానీ మా ఊరు అది ఆకుతోటపల్లి అంటే ఇలా ఉండాలి, చుట్టుపక్కల 10 గ్రామాలకు మా ఊరు ఆదర్శం కావాలి.
డ్రీమ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ వెనకట్టుకుండేది సేమ్ మళ్ళీ రిపీట్ చేయాలని నేను మళ్ళీ కంకణం కట్టుకుని నా తరపున మా యువకులు, మా ఇక్కడ లాజర్ గారు అని పెద్ద మనిషి, రాజశేఖర్, మా అన్నలు, మా అందరూ, వీళ్ళందరూ వాళ్ళు ఏకతాటిన పార్టీ, నేను కూడా పార్టీలతోటి సంబంధం లేకుండా ఒక ఇండిపెండెంట్గా, మనకు పార్టీలు అవసరం లేదు.
అవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఆ! రండి సార్, ముందుకు రండి. హ్మ్.
అండ్ ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలంటే పార్టీలు అవసరం లేదు.
అవును.
నాది ఏ పార్టీ కాదు, ఓన్లీ ఇండిపెండెంట్.
హ్మ్.
సర్పంచ్ అంటేనే ఇండిపెండెంట్.
హ్మ్.
మన లోపల ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని తర్వాత నెక్స్ట్ ఎంపీటీ జెడ్పీటీసీలకు వాళ్ళకు మనం శాసించాలి వాళ్ళని.
హ్మ్. హ్మ్. ఇంకేంటండి సార్, మీరు అంటే సర్పంచ్‌గా పదవిలో లేకపోయినా కూడా ఇంతకు ముందు కూడా చాలా సేవా కార్యక్రమాలు చాలా చేశారని కూడా చెప్తున్నారు.
అవునమ్మా,
ఇంకా మున్ముందు ఒకవేళ మీరు సర్పంచ్ అయితే గనక ఆ సేవా కార్యక్రమాలు ఇంకా పెంచే క్రమంలో మీరు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
why not, definitely.
హ్మ్.
నేను ఏం లేకుండానే అంత ఆ విధంగా నేను ఇచ్చాను.
అవును.
నాకు ఆ మోటివేషన్, నాకు ఆ ఛాన్స్ డెఫినెట్గా మా ఊరిని చుట్టుపక్కల మా మండలంలో కాదు తాలూకాలో నెంబర్ 1 ఊరుగా నేను తీర్చిదిద్దాలని నేను నా ప్రజలకు హామీ ఇస్తున్నాను.
హ్మ్.
వాళ్ళు కూడా నన్ను నమ్ముతున్నారు. అదేవిధంగా నా గురించి ఇంకా ఇప్పుడే నా గురించి అంటే లాజర్బాయ్ మా అన్నగారు నా గురించి నా విషయాలు తెలుసుకొని యాక్చువల్గా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు, నాకు ఆపోనెంట్గా కాంటాక్ట్ చేస్తుండు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ 1 వీక్లో నా గురించి మొత్తం పూర్తిగా తెలుసుకుని అవగాహన ఉండి, తమ్ముడు మన ఇద్దరం నువ్వు నేనంటే మన స్ప్లిట్ అవుతుంది, మళ్ళీ నీకు విజయావకాశాలు ఉంటాయి, నీ మోటో నా మోటో ఒకటే అని చెప్పేసి అతను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నా గురించి చొరవ తీసుకుని ఈరోజు నా నామినేషన్ విత్డ్రా చేయడానికి వచ్చిండు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. వెరిఫై చేసి. హ్మ్.
అతను కూడా నాకు ధన్యవాదాలు లాజర్ గారు.
ఓకే ఓకే ఓకే, చూసారు కదా, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి బరిలో ఉన్నటువంటి ఏం పేరండి మీ పేరు?
లాజర్.
లాజర్ గారు ఇప్పుడు నరేందర్ రెడ్డి కోసం అని చెప్పేసి సర్పంచ్ నామినేషన్ కూడా విత్డ్రా చేసుకున్నట్టు చెప్తున్నారు.
శివా ముందురానా
సో చెప్పండి, ఎందుకు విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది? మీరు ఒక సర్పంచ్ క్యాండిడేట్ కదా, నరేందర్ రెడ్డి కోసం త్యాగం చేశారా?
బాలుదా
యువనాయకుడు కదా మేడం, యువనాయకుడు కాబట్టి రాబోయే రోజులలో వీళ్ళ అవసరం ఉంటుంది కాబట్టి మేమైతే దాదాపుగా ఏజ్ అయిపోతుంది.
దా.
మేము 60 ఏళ్ళకి వచ్చినాం ఇప్పుడు. ఈ 30 సంవత్సరాల నుంచి మేము కూడా రాజకీయంగా ఈ గ్రామంలో ఉండి సమస్యల విషయంలో పోరాడినాం, కానీ మా తోటి కాలే. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు కొంచెం మాకు అగేనెస్ట్గా కొంత వాతావరణం కూడా ఉన్నది. ఎలక్షన్స్ అనేసరికి యువ నాయకుడు గత 5 సంవత్సరాల నుంచి బొడ్రాయి పండుగ అనేది మా దగ్గర జరిగినప్పుడు చాలా సంతోషంగా గ్రామానికి వచ్చిండు మన నరేందర్ రెడ్డి గారు.
ఓకే.
ఏ సమయంలో ఏ విషయమైనా ఎవరు చెప్పినా నేననేది కాదు, కానీ యువకులు ఉన్నారు ఊర్లో, ఏదైనా సమస్య ఆయన దృష్టికి ఫోన్ ద్వారా చెప్పినప్పుడు ఇమ్మీడియట్గా స్పందిస్తాడు ఆయన. స్పందించి దానికి ఆ సమస్యను పరిష్కరించే మార్గం గురించి ఆలోచన చేస్తాడు. అందుకోసమనే ఈరోజు నేనే స్వచ్ఛందంగా ఆయన గెలవాలనే ఆలోచన ఉన్నది. ఇంతకుముందు ఉన్నోళ్ళు ఎవరేం చేయలేదు, 30 సంవత్సరాల నుంచి ఈ గ్రామాన్ని పాలించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరు చేయలేదు. కాబట్టి యువ నాయకుడు మరి గ్రామం కూడా ఈయన గురించి వేచి చూస్తుంది, ఈయన యొక్క అభివృద్ధి.
ముఖ్యంగా మీరేమన్నా పెట్టారా మేనిఫెస్టో లాగా, ఈ పనులు కావాలి, ఈ పనులు కావాలని ఏమన్నా చెప్పిరా?
మేనిఫెస్టోలో అవునవును అవును మేడం, అవునవును.
మరి ఇప్పుడు మీరు విత్డ్రా చేసుకున్నారు కదా.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొంత ఉన్నది.
మరి.
విద్య ముఖ్యంగా గ్రామంలో విద్య లేదు, వైద్యం లేదు.
ఓకే.
ఆ విషయంలో మరి నరేందర్ గారితో మేము చర్చించినాం, ఆయన సానుకూలంగానే స్పందించారు. స్కూల్ విషయమే అతి ముఖ్యమైనది.
ఓకే. అవును.
తర్వాత వైద్యం అనేది కూడా, ఎందుకంటే గ్రామంలో ఎక్కువ మనకు వృద్ధాప్యంలో ఉన్న మనుషులు ఉన్నారు.
అవును.
ఆ వాళ్ళ గురించి కూడా మేము ఆలోచన చేస్తున్నాం. అన్న ఏమంటుండంటే ఒకసారి నెలకు ఒకసారి అన్న మనం ఒక రివ్యూ మెడికల్గా పెట్టించి వాళ్ళకి ఏదన్నా మెడికల్ ట్యాబ్లెట్స్ వాళ్ళకి సంబంధించిన ఏదన్నా అవసరం అంటే షుగర్ టెస్ట్ కానీ బీపీ కానీ ఇవన్నీ చేపిద్దామని మరి ముందుకైతే వచ్చిన్నాడు మేడం.
ఓకే.